హలో అండి, నేను మీ గాయత్రి. ఈరోజు ఒక మంచి బాలగేయంతో మీ ముందుకు వచ్చేసాను. రచించినది గౌరవనీయులు బెలగాం భీమేశ్వరరావు గారు. పాడి మనకు వినిపించినది గౌరవనీయులు రాజసింహ గారు. మరి ఈ బాలగేయాన్ని చూసేద్దామా? Welcome to my channel Voice of Gayatri.
Chukku Chukku Railu చలాకి రైలు, చుర చుర చెర చెర సాగే రైలు. చుక్కు చుక్కు రైలు చలాకి రైలు, చుర చుర చెర చెర సాగే రైలు. మతమేదైనా సమ్మతమే, జాతేదైనా సమ్మతమే, టికెట్టు ఉంటే ఎక్కొచ్చండి, దేశాన్నంతా తిరుగొచ్చండి. చుక్కు చుక్కు రైలు చలాకి రైలు, చుర చుర చెర చెర సాగే రైలు. రాష్ట్రమేదైనా తనదేనంటూ, భాష ఏదైనా తనకేమంటూ, దేశం అంతా తనదేనంటూ బిరబిర జర జర వెళ్తుందండి. చుక్కు చుక్కు రైలు చలాకి రైలు, చుర చుర చెర చెర సాగే రైలు. నదీ నదాలు అడ్డవులెండి, మహారణ్యాలు ఆపవులెండి. గమ్యం చేరుట దాని లక్ష్యం, ఐక్యత పెంచుట దాని ఆశయం. చుక్కు చుక్కు రైలు చలాకి రైలు, చుర చుర చెర చెర సాగే రైలు. చుక్కు చుక్కు రైలు చలాకి రైలు, చుర చుర చెర చెర సాగే రైలు.
ఈ బాలగేయం మీకు నచ్చిందా? మరిన్ని బాలగేయాలు మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.